Hvala మీడియా మిత్రులందరికీ ఈరోజు పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు జిల్లా మహిళా మోర్చా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగే నిన్న మొన్న సాయంత్రం నాలుగు ఐదు నాలుగు గంటల ప్రాంతంలో సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న అమ్మాయి సువర్ణ అనే పాపకి కుక్క కాటుకు గురైంది దాని మీద మేము ఒక్కసారి అంటే ఆ హాస్టల్ వాతావరణం కానీ స్కూల్ వాతావరణం కానీ ఎలా ఉందో అని భారతీయ జనతా పార్టీ తరఫున మహిళలు మేము అందులోకి వెళ్తే ఒక ప్రిన్సిపల్గా ఆ మేడం రిసీవ్మెంట్ ఎలా ఉందంటే ఏదో దొంగలు వచ్చినట్టుగా ఆగండి ఆగండి అని ఒక గంట సేపు పర్మిషన్ ఒక ఫైవ్ మినిట్స్ పర్మిషన్ ఇయ్యాన్ని మేడం మేము ఒక్కసారి విజిట్ చేసి అంటే మా పరిసరాలు ఎట్లున్నాయో అవి ఎక్కడ విధానం ఎట్లుందో చూద్దామని వెళ్తే ఆ మేడం తీరు బాగాలేదండి ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న అమ్మాయిల సెక్యూరిటీ అని అంటే ఒక్క కెమెరా ఒక్క సీసీ కెమెరా కూడా అక్కడ పనిచేయడం లేదు ఎందుకు ఇలా అవుతుంది అంటే కోతలు ఉండడం వల్ల అన్ని కెమెరాలు బంద్ అయినాయి అని చెప్తుంది అలాగే ఆ పాప అంటే యూరిన్కి వెళ్ళి అట్లా కుక్క కాటుకు గురైంది అని చూస్తే పది సంవత్సరాల నుంచి అక్కడ టాయిలెట్స్ కానీ అవి కానీ బాగాలేవు దయచేసి గౌరవ కలెక్టర్ గారికి మేము మేమేం వినపిస్తున్నామంటే ఆడ సాంఘిక సంక్షేమ స్కూల్ అయినా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ అయినా ఏవైనా అవన్నిటినీ పర్యవేక్షణలు చేసి దయచేసి వాటిని బడ్జెట్ కేటాయించి పిల్లలకు మౌ మౌలిక వసతులు సమకూర్చాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఏంటంటే మెస్ మెస్కి వస్తే వాళ్ళ వాళ్ళకు ఉన్నదే హాస్టల్ ఫెసిలిటీ దగ్గర ఒక్క కెమెరా కూడా అందుబాటులో లేదు అంటే అంటారా సెక్యూరిటీ ఎట్లా మరి నైట్ టైం పిల్లలకు ఎట్లా ఇబ్బంది అవుతుంది అసలు చిన్న విషయం ఏంటంటే ఒక టీచర్ని అమ్మ ఎట్లా వచ్చింది మరి కుక్క లోపలికి ఎట్లా వచ్చిందంటే ఏమంటుంది నాకు తెలియదు అంటుంది అదే స్టూడెంట్ని అడిగితే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మేడం గేట్ నుండి వచ్చింది కావచ్చు పైనుండే వచ్చింది కావచ్చు అంటే అంటే గేట్ దగ్గర సెక్యూరిటీ లేక అంటే మనం ఇంత బాధ్యతాయుతంగా పిల్లల్ని మన పిల్లల్ని మనం స్కూళ్ళల్లో చదివిస్తే వాళ్ళు ఎంత ఇది రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్తారంటే దీని మీద గౌరవ కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను ముఖ్యంగా ఆ ప్రిన్సిపల్ మేడం అంటే మీడియా అంటే ఆమెకు అసలే రెస్పెక్ట్ లేదు ఫస్ట్ వాళ్ళు ఏమంటుంది అంటే ఆ మీడియాను ఏ ప్రెస్ ఏ మీడియా నువ్వు నీ ఐడి కార్డు చూపెట్టు నీ ఐడి కార్డ్ అంటే ఆమెను ఒక ప్రెస్ మీడియా ఒక మహిళ అమ్మాయిని ఒక ఒక హండ్రెడ్ టైమ్స్ అడిగింది నీ ఐడి కార్డ్ అంటే ఫోన్లో చూపిస్తే నేను అలో చేయను అంటది అంటే రెస్పాన్సిబిలిటీగా అప్పటికప్పుడే ఎస్ఐ గారికి కాల్ చేయడం పోలీసులను రమ్మనను ఏదో దొంగల్లాగా బిహేవ్ చేసింది తప్ప ఏదో చూ మీరు పార్టీ నుంచి వచ్చిండ్రు మేము చూసి ఇట్లా మాట్లాడదాం పిల్లల గురించి అంటే కూడా మా మాకు ఆమె సహకరించలేదు అదేవిధంగా పిల్లల విషయానికి వస్తే మాత్రం అన్ని సదుపాయాలు కల్పించాలి ఎనీ టైం వాళ్ళ పర్యవేక్షణలో ఉండాలని డిమాండ్ చేస్తున్నాం ఒక్క ఓన్లీ సాంఘిక సంక్షేమమే కాకుండా మిగతా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఏ ఏమున్నా మహిళలు చిన్న పిల్లల పట్ల ఎలాంటి సంఘటన అయినా బీజేపీ పార్టీ తరఫున మహిళలందరం మేము పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది మీడియా మిత్రులందరికీ క్షేమాపణ చెప్పాలి గౌరవ కలెక్టర్ గారు ప్రిన్సిపల్ గారి మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం లేదంటే ఆమె మీద ఎలాంటి చర్య తీసుకున్నట్టయితే మీ మీదే బీజేపీ పార్టీ మహిళా మోర్చా తరఫున ఈ ప్రిన్సిపల్ మేడం విషయంలో చాలా ఉద్రిక్తంగా చేపట్టడం జరుగుతుంది భారత్ భారత్ మాతాకి మాతాకి మీడియా మిత్రులకు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు నిన్న మొన్న బోనాలలో జరిగిన అమ్మాయి కుక్క కాటుకు ఆసుపత్రి చికిత్స పొందుతుంది అది అందరం తలదించుకోవాల్సిన విషయం ఎందుకంటే పిల్లలు మనం ఏదో నమ్మి గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళ తల్లిదండ్రులకు సదుపాయాలు ఉండి లేక డబ్బుల విషయమో ఏదో సంథింగ్ ఏ విషయమో సీట్ వచ్చిందో అని అలా పంపించి వాళ్ళకు టీచర్స్ మీద అంత బరువు బాధ్యతల మీద వాళ్ళకి పిల్లలు నప్ప చెప్తే వాళ్ళు ఎలాంటి రెస్పెక్ట్ లేకుండా పిల్లలని అంత చులకనగా మా మేము వాష్రూమ్స్కి వెళ్తే చూస్తామా మేము క్లాస్ల వరకే మా బాధ్యత అనడం మా అది ఎంతవరకు కరెక్ట్ వాళ్ళ టీచర్స్కే తెలవాలి మనం తెల్లారి లేస్తే పేపర్లో టీవీలలో చూస్తున్నాము పలానా స్కూల్లో ఫుడ్ బాగాలేక పిల్లల ఆసుపత్రి పాలయ్యని లేకుంటే వాష్రూమ్స్ కరెక్ట్ లేక స్మెల్తోనో పిల్లలకు జబ్బుల పాలవుతురని మనం తెల్లారి లేస్తే పేపర్లలో చూస్తున్నాము ఈ బో ోనాలు అనే విషయం కాకుండా వేరే వేరే స్కూళ్ళల్లో కూడా మనం చూస్తున్నాం ఇలాంటిది రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది పిల్లలన్న విషయంలో మనం మన పిల్లలైనా వేరే పిల్లలైనా ఎవరి పిల్లలైనా కానీ కొంచెం రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి వాళ్ళ పిల్లలను చూసుకోవాలి అన్ని వసతులు కల్పించాలని కోరుకుంటున్నాను గౌరవనీయులైన కలెక్టర్ గారికి కూడా మేము ఇదే విన్నపం చేస్తున్నాం ఇది నిర్లక్ష్యం చేస్తే కనుక భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఎవ్వరూ సైలెంట్గా ఎవ్వరు ఉండరు దీన్ని కఠినమైన చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం